సముద్రతీర సంగీత సంధ్య. మీ సముద్రతీర విశ్రాంతి కోసం ఉత్తమమైన ముప్పై పైనాప్లలో మీరు తేలికైన గాథలతో ఆహ్లాదకరమైన ఉదయం ఆరంభించవచ్చు. దీని ద్వారా మీరు ఒడిలేని నీటి శబ్దాలు, అయస్కాంత గబ్బిలాలను అనుభవిస్తే గిటార్, పియానో తీరాల సంగీతాన్ని కలిగిస్తుంది. బాబీ డారిన్, బియాండ్ the sea నుండి అద్భుతమైన జిమ్మీ బఫెట్, మార్గరిటావిల్లే వరకు కావాలంటే జెక్ జాన్సన్ పాటలు ఘనంగా జ్ఞాపకాలు మొలిగిస్తాయి. ప్రకృతి ప్రేమను, సౌందర్యం మరియు ఆనందానికి ఈ మొత్తం సంగీతానుభవపు వెన్నెల వంటివి చిక్కుగా అక్షరీకరిస్తాయి. మీ కుటుంబం ఆడుకుని సంతోషించేందుకు లేదా మిత్రులతో ఆహ్లాదక సమయాన్ని గడిపేందుకు అది సరైన ఎంపిక. జాక్ బరోధర్స్ లేదా బ్లేడ్ షెల్టన్ పాటలు ఒక్కొక్కటి శ్రేయోభిలాష కలిగితాయి. హిట్స్ వంటి సర్ఫ్ సిటీ మరియు సిటాన్బే అనుభవం సంగీతంగా ఉంద విషయం. పాత గాథలు అలరగా ఈ జాబితాను ఎనర్జీతో నింపుతుంది. ఈ జాబితాను ఆనందించండి. మీకు ఇష్టమైన ట్రాక్ ఏదో కామెంట్లో చెప్పండి. అలాగే మరిన్ని సంగీతం అనుభవాలకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.